వీడియో ఏంటనంటే, సో మీకు నిన్న చూపించినట్టు అన్న సంతర్పణ అన్నమాట ఇవాళ వచ్చేసి.
మాకు 3 రూపాయలు, 30 రూపాయలు, 10 రూపాయలు కానీ, క్యాష్ రూపాయలు కానీ మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా కమిటీ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని మరి మరి కోరుతున్నాం.
సో చాలామంది అయితే వచ్చారు గాయస్. ఇంకా ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు. మీకు జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. సో చాలామంది అయితే వచ్చారనమాట. సో ఇంకా వస్తారు కూడా.
జయప్రదం చేస్తారని కోరుతున్నాం.
Hi guys, welcome back to my channel M Lakshmi shannu.
అలాగే మన
ఇవాళ వీడియో వచ్చేసి ఏంటిదంటే, నేనైతే నిన్న వీడియోలో అయితే చెప్పాను కదా మీకు, నేను రేపు వీడియో తీస్తానని అన్నవరం భోజనం అనమాట.
11 కేజీల స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదము ప్రాణీయులను
అందుకైతే నేను మా షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. మీకైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను గైస్.
రెండు
నేనైతే
మా కౌంటర్ దగ్గర ఉన్నారు. 30 రూపాయలు మాత్రమే. కావున ప్రతి ఒక్కరు టికెట్ తీసుకొని ఈ అదృష్టాన్ని పరీక్షించుకుంటారని మరి మరి కోరుతున్నాం.
వచ్చేసాను. ఇప్పుడు వెళ్ళి బయట ఏం జరుగుతుందో అయితే చెప్తాను గైస్. బయట అయితే చెప్తున్నారు సాటర్డే నిమజ్జనము. రేపు సాయంత్రం అయితే లడ్డు పాట నేనైతే వీడియో తీస్తాను, ఓకేనా? ఇప్పుడైతే వెళ్ళిపోదాం బయటకైతే, ఓకేనా గైస్? Let's go.
అలాగే ఈరోజు మా అన్నదాన కార్యక్రమానికి అన్నయ్య ప్రసాదం చేయించిన వారు గరణకోట రాజమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె ఉమా గారు వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా కాచి కాపాడాలని కోరుతున్నాం. అలాగే మన
Guys భోజనాలు అయితే పెట్టేసాము అప్పుడే.
అలాగే మాకు 30 లీటర్లు పెరుగిచ్చిన దాత పాలస్టోరు రాజేష్ గారు మరియు
భోజనాలు అయితే మా డాడీ అనుకోండి.
కుమార్ గారు వెన్న విషయం గురించారు.
ఆంధ్ర క్యూట్ ఫ్యామిలీ ఇంకా రాలేదు గైస్.
వారిని వారి కుటుంబాన్ని విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా కాచి కాపాడాలని మనం కోరుతున్నాం.
ఆంధ్ర సన్నీ అయితే ఇంకా రాలేదన్నమాట.
అలాగే వచ్చి గురువారం నాడు నా యొక్క స్వామివారి యొక్క ఊరేగింపు కార్యక్రమానికి దాని నిమిత్తము 20,000 రూపాయలు మధ్య రమేష్ గారు వారి కుమార్తె అయినటువంటి చిన్ని గారు దాని నిమిత్తం 20,000 రూపాయలు ఇచ్చారు.
వెళ్ళిపోదాం బయటికి.
వారిని వారి కుటుంబాన్ని విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా కాచి కాపాడని కోరుచున్నాం. అలాగే మా ఊరేగింపు కార్యక్రమానికి కాళిక వృక్షాల వేషాలకి మన చెరుకూరి గోపి గారి కుమార్తె అయినటువంటి మాధురి గారు 15,000 రూపాయలు.
నువ్వు హస్తం పెట్టు, లోపలికి ఇక్కడ ఏం లేవు. హస్తం పెట్టు ఏంగానే.
అలాగే
అవి కూరగట్టు.
మాకు సహకరించిన బియ్యం కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క విఘ్నేశ్వరుడు ఆశీస్సులు ఎలాగైనా కాచి కాపాడాలని మనం కోరుచున్నాము.
లంచ్ ఐటమ్స్ అయితే చూసేసారు కదా గైస్. లంచ్ ఐటమ్స్ అయితే చూసేసారు కదా గైస్. ఇంకా వస్తాయి అమ్మా, ఇంకా వస్తాయి గైస్ ఐటమ్స్ అయితే. అప్పుడైతే వీడియో అయితే పెడతాను అమ్మా. ఒకేసారి 1 2 3 స్టార్ట్. దేని మీద దూకుతున్నాను అనుకుంటున్నారా?
అలాగే మాకు దిగుమతులైన మేరం సింగ్ గారు 25 కేజీల బియ్యం మూట, అడవి లక్ష్మి గారు 25 కేజీల బియ్యం, వెంట శ్రీను గారు 10 కేజీల బియ్యము, మందారపు సూర్యబాబు గారు 25 కేజీల బియ్యం, సూర్య సూర్యబాబు గారు 25 కేజీల బియ్యము, గరికపాటి సత్యనారాయణ గారు 25 కేజీలు బియ్యం, దాసరి రావు గారు హ్యాపీ టైలర్ 25 కేజీల బియ్యం, రైసు మిల్లు దొరగారు 25 కేజీల బియ్యం, ఆదిత్య
స్పాంజ్ పైన హ్యాండ్ బ్యాగ్ అయితే వచ్చేస్తుంది అయితే. మళ్ళీ వీడియో అయితే ఆన్ చేస్తాను గైస్. ఇప్పుడైతే సన్నీ ఏం చేస్తున్నాడో చూసేయండి.
Hi guys, welcome back to our YouTube channel M Lakshmi Shannu.
మన గణేష్ నగర్లో లక్ష్మీ గణపతి ఆలయం వద్ద గొప్ప అన్నదాన కార్యక్రమం.
Video ఏంటనంటే, సో మీకు నిన్న చూపించినట్టు అన్న సంతర్పణ అన్నమాట వాళ్ళు వచ్చేసి.
మాకు బియ్యం రూపాయలు కానీ, 30 రూపాయలు కానీ, 10 రూపాయలు కానీ, క్యాష్ రూపాయలు కానీ మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా కమిటీ తరపున కృతజ్ఞతలు తెలుపుకున్న స్వామి వారి యొక్క ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని మరి మరి కోరుతున్నాం.
సో చాలా మంది అయితే వచ్చారు గాయస్, ఇంకా ఇక్కడ చాలా మంది అయితే ఉన్నారు. మీకు జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. సో చాలా మంది అయితే వచ్చారనమాట. సో ఇంకా వస్తారు కూడా. సో అండ్ ఇక్కడైతే ఆంజనేయ స్వామి ఉన్నారనమాట. సో ఇంక లోపలికి వెళ్ళిపోదాము. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు స్వామివారు అనమాట. సో ఇక్కడ ఇదంతా ఎక్సెట్రా ఎక్సెట్రా అయితే ఉంటుంది, నేను చూసారు కదా. సో వచ్చేసాడు అనమాట shannu.
పద వెళ్దాం. ఇంకా
సో మీకు వచ్చేసి మేమైతే చూపిస్తున్నాం అనమాట ఏమేమైతే ఉన్నాయో. ఇక్కడైతే హ్యాండ్ వాషింగ్ అనమాట.
ఐటమ్స్ అయితే చూపిస్తాము.
సో ఇది వచ్చేసి కౌంటర్ అనమాట.
డ్రోన్ పంపచ్చు కదా పైనుంచి లేకపోతే.
సో అది వచ్చేసి మెన్స్ కౌంటర్ అనమాట. ఉమెన్స్కి మెన్స్కి సపరేట్గా పెట్టారు. White rice.
తినా సాంబార్ సాంబార్ పచ్చడి.
కౌంటర్ నెంబర్ అందరూ కూడా సహకరించాలి.
సో ఇది వచ్చేసి ప్యాలెస్ కౌంటర్ అయిపోయింది అనమాట.
ఎక్కడ కౌంటర్లో కూడా ఏ ఐటెం లేకపోయినా సరే వెంటనే పెట్టేలాగా ఉండండి.
ఇప్పుడు
దయచేసి అర్థం చేసుకుంటారని కోరుతున్నాం.
ఏంటి?
గొప్ప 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 బ్రహ్మాండమైన అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది గణేష్ నగర్. అలాగే పాలస్టోరు రాజేష్ గారు, ఎన్ఎంఆర్ రాజేష్ గారు మాకు 30 లీటర్లు పెరుగు ప్రకటించారు. వారిని వారి కుటుంబాన్ని ఆదాయం పరీక్షించుకుంటారని మరి మరి కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, మన బ్రహ్మాండమైన అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. వాటర్ చేసి డబ్బులు ఏర్పాటు చేశాం. డబ్బులని కడుక్కుంటారని మరి మరి కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, ఆడవారికి కొద్దిగా.
గాయస్, సన్నీ అయితే లంచ్ అయితే చేస్తున్నాడు.
గంటాల సూర్యనారాయణ గారు.
గాయస్, ఇవాళ నాకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
लावणे आले मी आज, असं नका बघू अहो, येते मला लाज. केला शृंगार.